జనవరి 22 మేషరాశి వారికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. కనుక మేషరాశి వారికి ఏం జరుగుతుంది, వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకున్నట్లయితే వారి మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా అయితే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి దాని సొంత గ్రహం ఉంటుంది. ఈ గ్రహానికి బలంగా ఉంచినట్లయితే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా సక్సెస్ సాధిస్తాడు. ఇకపోతే ఈ మేషరాశి వ్యక్తిత్వం వీరిది అఖండమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. వీరి తెలివితేటలు వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరి యొక్క ముక్కు, చెవి, నోరు అన్నీ కూడా ఒకేసారి పనిచేస్తాయి. అద్భుతంగా వీరు ఆలోచిస్తారు. చాలా తెలివితేటలు వీరి యొక్క పనులు ప్రారంభమిస్తారు. ఆ యొక్క తెలివితేటలతోనే విజయాన్ని కూడా పొందుతారు. అయితే కానీ వీరిలో ఉండేటువంటి మైనస్ లక్షణం ఏమిటి అంటే అందరినీ నమ్మటం, అందరూ మన వాళ్ళు అనుకోవడం. అది వీరిని పెద్ద దెబ్బ తీస్తుంది, కోలికలేని దెబ్బ తీస్తుంది. కనుక ఈ మేషరాశి వారు ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్లే మీరు ఆర్థిక కష్టాలను గురి అవుతూ ఉంటారు. ఆర్థికంగా మీకు చాలా కష్టాలు వచ్చాయి అంటే అవి ఖచ్చితంగా మీరు చేసేటువంటి తెలుసో తెలియక చేసే ఈ చిన్న చిన్న పొరపాట్లే మిమ్మల్ని అధిక మొత్తంలో దెబ్బని తీస్తూ ఉంటాయి. కనుక ఆ పొరపాట్లను మీరు అస్సలు చేయకూడదు. అయితే ఈ మేషరాశి వారు చేసే ఈ చిన్న చిన్న పొరపాట్లు ఏమిటి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు దాన గుణం అంటే ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానం చేయాలనేటువంటి సంకల్పం వీరిలో అధికంగా ఉంటుంది. అందువల్లే వీరు ఎవరైనా సరే ఆదుకుంటూ ఉంటారు. దాన ధర్మం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కొన్నిసార్లు వెంటాడినప్పటికీ కూడా వీరికి ఎప్పుడు కూడా చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. ఎందుకంటే వీరు కష్టజీవులు. చిన్న వయసు నుండే కుటుంబ యొక్క బరువు బాధ్యతలను మోయటం వల్ల కుటుంబం విలువ, డబ్బు విలువ వీరికి బాగా తెలుసు. అయితే వయసు చిన్నదైనప్పటికీ కూడా వీరికి అనుభవం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే అతి చిన్న వయసు నుండే కుటుంబ బరువు బాధ్యత మోస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే వెంటనే వెళ్ళి రక్షిస్తారు. అలానే వీరు ధైర్యవంతులు కూడా. కొన్నిసార్లు వీరు ఇతరులకు ఇచ్చే ధైర్యాన్ని వీరికే మాత్రం ఇచ్చుకోరు. అంటే ఇతరులపైన ఉన్నటువంటి నమ్మకం వీరిపైన వీరికి కొన్నిసార్లు ఉండదని చెప్పుకోవచ్చు.
అయితే ఈ మేషరాశి వారు ఇతరులపైన మీకు ఏదైతే నమ్మకం ఉంటుందో, ఇతరుల విషయంలో మీరు ఎలా అయితే ధైర్యంగా ఉన్నారో అలానే మీ విషయంలో కూడా మీరు అంతే ధైర్యంగా ఉండండి. అంత ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి. ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఈ మేషరాశి వారు అన్ని విధాలుగా బాగుంటారు. కానీ ఎవరైనా ఒక్కసారి నమ్మితే ఇక వారిని ప్రాణం పైన వారిని మర్చిపోరు. ఇక వారిని ప్రాణ స్నేహితుల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. వారికి అన్నీ కూడా అంటే ఎప్పుడూ కూడా అన్ని రహస్యాలను వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు, ఏది దాచరు. ఇక అంతేకాకుండా వీరు స్నేహం అని నమ్మి ప్రతిదీ కూడా చెప్పడంతో పాటు ప్రతిదీ వీరే చూసుకుంటారు. అంటే డబ్బు పరంగా కావచ్చు, ఇక దాన ధర్మాలు కావచ్చు, ఇక ప్రతి ఒక్కటి కూడా చదువు పట్ల, ఉద్యోగాల పట్ల ఇలా అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇలా పొరపాటున కూడా చదువుని కూడా ఎవరిని ఇవ్వకూడదు. అది ప్రాణ స్నేహితులైనా సరే. ఎందుకు మీరు స్నేహితుల వల్ల చాలా నష్టపోతూ ఉంటారు. వారిని నమ్మినట్లుగా వారిపైన మీకున్న నమ్మకం మీపైన వారికి ఉండదు. వారు మాత్రం మిమ్మల్ని ఏదో ఒక రకంగా మోసం చేయాలని చూస్తూ ఉంటారు. వారి మనసులో ఉంటుంది కనుక మనసులో కుట్ర పడుతూ ఉంటారు. మీతో మంచిగా మాట్లాడినటువంటి వ్యక్తులు మీపైన ఎక్కువ కోపం ఉంటుంది. మీరు మంచిగా బ్రతుకుతున్నారు అని, తెలివితేటలతో పనిచేసుకుంటున్నారని, కుటుంబంలో మంచి గౌరవ ప్రతిష్ట పొందారని, డబ్బు పరంగా సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేది పొందారని, ఆ పేరు ప్రతిష్టను కూడా తొలగించాలి అని వారు చూస్తూ ఉంటారు. కనుక ఎవరిని కూడా అంత గుడ్డిగా ఈ మేషరాశి వారు నమ్మకూడదు. ఎందుకంటే చాలామంది మనసులో కుళ్ళు కుతంత్రాలు అనేవి ఉంటూ ఉంటాయి. కనుక అవన్నీ మన ముందర చెప్పలేరు కాబట్టి మన వెనుక ఒక మాట, మన ముందర ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. అలాంటి దగ్గర మనం చాలా దూరంగా ఉంటేనే ఎంతో మంచిది. అలాంటి వారి దగ్గర తిన్నావా అంటే తిన్నావా అన్నట్టే ఉండాలి. కానీ ఇంకా ఎక్కువ గుడ్డిగా నమ్మి కూడా వారి దగ్గర మోసపోవడం మంచిది కాదు. అలాగే ఈ మేషరాశి వారికి జనవరి 22వ తేదీన బుధవారం రోజున జరగబోయేది ఏంటో ఇప్పుడు మనం స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆస్తి లాభాలు కలుగుతాయి. అలాగే వృత్తి వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా పదోన్నతి దక్కే అవకాశం ఉంది. కుటుంబ జీవితం, దాంపత్యం జీవితం అనుకూలంగా సాగిపోతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశాలైతే ఎక్కువగా ఉంటాయి. రాజ్యాధిపతి కుజుడు, గురువు, శనేశ్వరుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆదాయం అనేది బాగా పెరగడం అనేది జరుగుతుంది. ఆస్తి లాభాలు కలుగుతాయి. స్వంత ఇంటి ప్రయత్నాలు మీరైతే ఏవైతే చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలైతే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాల పురోగతి చెందుతారు. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఇకపోతే ఈ మేషరాశి వారు ప్రయాణాల వల్ల బాగా లాభం ఉంటుంది. ఖర్చులు బాగా తగ్గుతాయి. అలాగే ఈ మేషరాశి వారికి జనవరి 22వ తేదీన బుధవారం రోజైతే కొత్త పరిచయాలు అయితే పెరుగుతాయి. ఆ కొత్త పరిచయాలు మీరు ఆచితూచి అడుగు వేసి వారిని నమ్మచ్చా నమ్మరాదా అనే పూర్తి అవగాహన వారి మీద పెట్టి అప్పుడు మీరు పరిచయం అనేది కొనసాగించండి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మీ పైన కుళ్ళు కుతంత్రాలు అనేటివి ఉన్నాయి కనుక మనసులో ఒకటి పెట్టుకొని మీద ఒకటి మాట్లాడుతూ ఉంటారు ఈ జనాలు. కనుక మీరు వారిని మనస్ఫూర్తిగా అయితే నమ్మకండి. ఇలా నమ్మినట్లయితే మీరు చాలా మోసపోతారు. కనుక మీకు ఈ మేషరాశి వారికి అయితే జనవరి 22వ తేదీన బుధవారం రోజైతే కొత్త పరిచయాలు అయితే జరిగే అవకాశం అయితే ఉన్నదండి. ఇకపోతే ఈ మేషరాశి వారికి అయితే జనవరి 22వ తేదీన అయితే జరగబోయేది ఇది. మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా జరిగేది ఇదే. కనుక ఈ మేషరాశి వారికి అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో దాన ధర్మాలు చేయండి. రేపు మీరు దాన ధర్మాలు చేయటం వల్ల మీకు అధిక లాభం అనేది పొందుతారు. మీకు తోచిన సహాయం చిన్నదైనా పెద్దదైనా సరే ఏదైనా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. దాంతో మీరు కోటీశ్వర్లు అవ్వడం అనేది జరుగుతుంది. కనుక మీ చిన్న సహాయం ఏదైనా సరే పేదవాళ్ళకు దానం చేయడం వల్ల మీరు మరింత శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేషరాశి వారికి అయితే జనవరి 22 బుధవారం రోజు అయితే ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కనుక.